Hi friends, welcome to my channel. నేను మీ మాలతి. ఇవాళ మన టేస్టీ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై అండి. ఈ చిక్కుడుకాయ ఫ్రై చేసుకునే ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయ్యాక అందులో కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ కాస్త వేడయ్యాక ఇందులోకి కొంచెం ఆవాలు, ఇవి కాస్త వేగాక కొంచెం జీలకర్రను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు బాగా ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు ముందుగా తుంచి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని చిక్కుడుకాయలు కాస్త మగ్గాక ఇప్పుడు ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పసుపుని కూడా యాడ్ చేసుకుందామండి. టమాటా ముక్కలను కూడా వేసుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు టమాటా ముక్కలు కాస్త మెత్తబడాయండి. మూత పెట్టుకొని మరో 2 నిమిషాలు మగ్గించుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయలు టమాటా ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు మరో 2 నిమిషాలు మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మన చిక్కుడుకాయ ఫ్రై ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని బాగా కలుపుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చిక్కుడుకాయ బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మరో 2 నిమిషాలు మూత పెట్టుకొని 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూస్తే చిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయింది. అంతే. చూడండి ఫ్రెండ్స్, మన ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.